చాలా కాలం క్రితం ఉజ్జయిని దేశాన్ని చంద్రగుప్త ఆదిత్యుడు పరిపాలిస్తూ ఉండేవాడు. అతనిని చంద్రవర్మ ఆదిత్య అని కూడా పిలిచేవారు. ఆ దేశంలో వేశ్యల ఇంట్లో అలంకారవల్లి అనే అమ్మాయి ఉంది. అలంకారవల్లి మంచి లక్షణాలు కలిగి ఉన్న అమ్మాయి. అయితే అలంకారవల్లి తల్లి మాత్రం తమ వంశానుగతంగా వస్తున్న వృత్తిలోకి కూతురుని కూడా దింపాలనుకుంది. ఒక ధనవంతుడికో రాజుకో ఆమెను అప్పజెప్పడానికి అలంకారవల్లి తల్లి నిర్ణయించుకుంది. అలంకారవల్లి అందం గురించి తెలిసిన ధనవంతులు, యువరాజులు తమ దగ్గర నర్తకిగా ఉండమని కోరారు. ఆమె తల్లి మాత్రం అలంకారవల్లి ద్వారా డబ్బు సంపాదించడానికే నిర్ణయించుకుంది. అయితే అలంకారవల్లి మాత్రం గృహిణిగా జీవితం గడపాలని నిర్ణయించుకుంది. ఒకరోజు ఒక బ్రాహ్మణుడు అలసిపోయి అలంకారవల్లి ఉన్న ఇంటి ముందు పడి నిద్రపోయాడు. ఎన్నో రోజుల నుంచి నిద్రలేకపోవడం వల్ల ఆ యువకుడు గాఢనిద్రలో ఉన్నాడు. తెల్లవారిన తర్వాత కూడా అక్కడే ఉన్నాడు. ఉదయాన్నే రోడ్లు ఊడ్చడానికి వచ్చిన సేవకులు అలంకారవల్లి తల్లికి ఆ యువకుడి గురించి చెప్పారు. ఆమె బయటకు వచ్చింది. తల్లితోపాటు బయటకు వచ్చిన అలంకారవల్లి ఆ యువకుడిని చూసిన వెంటనే అతని ప్రేమలో పడిపోయింది. ఆమె తల్లి ఆ యువకుడిని లోపలికి చేర్చింది. అలంకారవల్లి కూడా ఆ యువకుడి పక్కనే ఆతృతతో కూర్చుంది. కొద్ది సమయం తర్వాత ఆ యువకుడు నిద్రలేచి, మీరెవరు? నేను ఈ ఇంట్లోకి ఎలా వచ్చాను? మీ దయకు నేను కృతజ్ఞుణ్ణి అని అన్నాడు. అందుకు అలంకారవల్లి, మేమే మిమ్మల్నిక్కడికి తెచ్చాము. అప్పుడు మీరు గాఢనిద్రలో ఉన్నారు. గత 5 గంటలుగా నేను మిమ్మల్ని గమనిస్తూ ఉన్నాను. నా పేరు అలంకారవల్లి. మాది వేసియా కుటుంబం. ఇంతకీ మీరెవరు? ఏ ఊరు? ఏ పనిమీదోర్చారు అని అడిగింది అలంకారవల్లి. అందుకు ఆ యువకుడు, నా పేరు విద్యాసాగరుడు. నేనొక బ్రాహ్మణుణ్ణి. విద్య నా పేరులో మాత్రమే ఉంది. నేను పండితుణ్ణి కాదు. అందువల్ల నా తల్లిదండ్రులు, సోదరులతో పాటు బంధువులు కూడా నన్ను నిందిస్తున్నారు. నన్నొక గడ్డిపోచలాగా చూస్తున్నారు. ఎవ్వరికీ చెప్పకుండా బయటకు వచ్చేశాను. పండితుణ్ణి కావాలనుకుంటున్నాను అని వివరించాడు. ఆ యువకుడు కొద్దిసేపు ఆగి, జ్ఞానాన్ని పెంచుకోవాలనే లక్ష్యంతో నేను ఇల్లు వదిలి వచ్చాను. ఎంతోమంది పండితులను కలిశాను. నా కోరిక మాత్రం తీరలేదు. ఆ తర్వాత ఒక భూతం సహాయంతో నేను అనేక విద్యలు నేర్చుకున్నాను. పాండిత్యం సంపాదించాను. ఇప్పుడు నేనొక గొప్ప పండితుణ్ణి. నాకు జ్ఞానవిద్య నేర్పినది నిజానికి భూతం కాదు. శాపం వలన ఒక యక్షుడు భూతంగా మారిపోయాడు. శాపవిమోచనమైన తర్వాత అతను నాకు తన నిజరూపం చూపించి నన్ను పండితుడిగా మార్చాడు. అతని వద్ద సెలవు తీసుకుని నేను వెళుతూ మార్గమధ్యంలో అలసిపోయి మీ ఇంటి ముందు పడిపోయాను అని వివరించాడు. ఆ యువకుడి మాటలు విన్న తల్లీ కూతుర్లు అమితానందించారు. అదే సమయంలో అలంకారవల్లి తనకు ఆ యువకుణ్ణి పెళ్లి చేసుకోవాలని ఉన్నదనే అభిప్రాయాన్ని బయటపెట్టింది. అందుకు ఆ యువకుడు, అలంకారవల్లి, నేను బ్రాహ్మణ యువకుణ్ణి. నీ ప్రవర్తన మంచిదైనప్పటికీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి నా మనసు అంగీకరించడం లేదు. నువ్వు కూడా బ్రాహ్మణ యువతి అయినట్లయితే నిన్ను నిరభ్యంతరంగా పెళ్లి చేసుకుని ఉండేవాణ్ణి. అయితే నువ్వు నాకు చాలా సహాయం చేశావు. దానికి నేను ఎలా బదులు తీర్చుకోగలను? నిన్ను పెళ్లాడమనడం తప్ప ఏమైనా అడుగు. ఆ పనిచేసి నేను రుణవిముక్తుడనవుతాను అని చెప్పాడు.
అలంకారవల్లి యువకుడి మాటలను అంగీకరించక, నువ్వు నన్ను పెళ్లాడనట్లయితే నేను చచ్చిపోతాను అని అంది. ఆమె తల్లిక్కూడా అలంకారవల్లి చనిపోతుందేమోనని భయం పట్టుకుంది. ఆ భయంతో ఆమె వెంటనే రాజు వద్దకు వెళ్లి విషయం వివరించి పరిష్కారమార్గం చూపించమని వేడుకుంది. రాజు కబురు పెట్టాడు. అనూహ్యంగా రాజుగారి నుంచి వచ్చిన కబురు విని విద్యాసాగరుడు ఆశ్చర్యపోయాడు. తేరుకుని రాజు దగ్గరకు వెళ్లాడు. విద్యాసాగరుడి అందాన్ని చూసి రాజు కూడా ఆశ్చర్యపోయాడు. ఆ తర్వాత రాజు అతనితో, విద్యాసాగరా, నీకు అన్ని విషయాలు చెప్పనవసరం లేదు. నీకు రాత్రింబవళ్లు అలంకారవల్లి పరిచర్యలు చేసింది. ఇప్పుడు నువ్వు ఆమెను తిరస్కరిస్తే చచ్చిపోతుంది. అందువల్ల ఆమెను స్వీకరించు అన్నాడు. అందుకు విద్యాసాగరుడు, మహారాజా, బ్రాహ్మణ విలువలకు మీరు చెప్పేది విరుద్ధం. ఆమె బ్రాహ్మణ యువతి కాదు. అందువల్ల నేను ఆమెను భార్యగా స్వీకరించలేను అనన్నాడు. దాంతో రాజు తన ఆస్థాన పండితులతో సంప్రదించి అతనికి తన కూతురుకే ఇచ్చి పెళ్లి చేయాలనుకున్నాడు. విద్యాసాగరా, నువ్వు ముందుగా ఒక బ్రాహ్మణ యువతిని పెళ్లాడు. అందుకోసం నువ్వు మా ఆస్థానంలో ఉన్న ఏ పండితుడి కూతుర్నైనా పెళ్లి చేసుకో. తర్వాత నా కుమార్తెను పెళ్లాడు. ఆ తర్వాత అలంకారవల్లిని కూడా పెళ్లాడు అని సలహా ఇచ్చాడు రాజు. రాజుమాట కాదనలేకపోయాడు విద్యాసాగరుడు. చివరికి ఒక వ్యాపారస్తుడి కూతురితో పాటు మొత్తం నలుగురు యువతులను విద్యాసాగరుడు పెళ్లి చేసుకున్నాడు. కొద్దికాలానికి విద్యాసాగరుడికి వరూచి, విక్రమార్క, భట్టి, భర్తృహరి అని నలుగురు పిల్లలు పుట్టారు. వాళ్లంతా పెరిగి పెద్దవాళ్లయ్యారు. అన్ని విద్యలు అభ్యసించారు. చంద్రగుప్త ఆదిత్యుడు ముసలివాడు కావడంతో అతను అల్లుడికి రాజ్యభారాన్ని అప్పగించి సన్యాసించాడు. అయితే అతని అల్లుడు రాజ్యాన్ని స్వీకరించక అతని కుమారుడు విక్రమార్కుడి అప్పగించాడు. వరూచి పండితుడయ్యాడు, భట్టి మంత్రయ్యాడు, భర్తృహరి సైన్యాధ్యక్షుడయ్యాడు. అతని భార్య చనిపోయిన తర్వాత ఆమె గురించి అనేక శ్లోకాలు రాశాడు. ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.